దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా చాలా చక్కగా చెప్పిన Joshua, దేవుడు నిన్ను బహుగా దీవించునుగాక. ఒకరోజు ఆయన సిబిసి కార్యక్రమంలో చిన్న బాబు, ఆయన అప్పుడు మూడో క్లాసు, ఆ టైంలో మూడు నాలుగో తరగతి, ఆ టైంలో దాదాపు వంద కంఠత వాక్యాలు చెప్పినాడు. హల్లెలూయా. ఒక అన్యుడు అప్పుడు, అప్పుడు దేవుని ఇంకా ఎరగలేదు, కానీ దేవుడు ఆ బిడ్డను ఎన్నుకొని అదే కార్యమును దేవుడు ఈరోజు ఆ విత్తనం అనేది ఇప్పుడు ఫలించిందన్నమాట. అప్పుడు వేసిన విత్తనము ఇప్పుడు కొన్నిసార్లు ఏం చేస్తుందంటే, ఏ గాయనికి చెప్తే మనకేంటిదండి, కానీ చూడండి ఈ ఫలమును మనము చూస్తున్నామనంటే ఆయన చాలా చక్కగా చెప్పినటువంటి మాటలు చాలా ఉన్నాయి. ఈరోజు దేవుని బిడ్డలారా, మనం కూడా రక్షింపబడిన నాటి నుండి నేటి వరకు కూడా ఆయన దశమ భాగం మరవలేదు, క్రిస్మస్ కానుక మరవలేదు. తర్వాత ఆయన మందిర సేవ నిజంగా ఎంత తగ్గింపు అంటే చాలా తగ్గింపుతో, ఆ, ఇక్కడ ఎట్లా ఉండనంటే నేను ఎవరిని చూడలేదండి, నేను Joshua ను చూసినాను. ఆయన తగ్గింపుతో ప్రతిది కూడా తన పని, ఇది నాది, నేను చేయాలి, చాలా చక్కగా ఊడ్చేవాడు. నేను ఆయన వచ్చినప్పుడు మొదటిగా ఎంత భయంకరమైనటువంటి పేషెంట్ లాగా వచ్చిందంటే ఇప్పుడు అప్పుడు అన్నట్టుగా ఉండే, కానీ దేవుడు ఆ బిడ్డను నిజంగా కాపాడి రక్షించి ఈ విధంగా వాడుకుంటున్నందుకు ఒకసారి దేవునికి మహిమ చెల్లిస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సాక్ష్యం గొప్పదండి. అయితే నువ్వు ఎలా ఉన్నావు ఈరోజు? మనమందరం ఎలా ఉన్నాం? ఆయన ఇచ్చిన గొప్ప సాక్ష్యాన్ని బట్టి నా హృదయంలో ఎంతో ఆనందం, సంతోషం. అంటే నా ఆత్మీయ కుమారుడు ఆ, ఆ విధంగా ఎదుగుతున్నాడంటే నాకు ఎంత సంతోషం. కాబట్టి మీరు కూడా అలా ఎదగాలని మీరు ప్రభు నామములో మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఈ సమయంలో మరి ఆ కుటుంబానికి నేను మొట్టమొదటిగా ఆ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you Joshua, glory.